ఉషారైతే నేను చూస్తున్నా మీలో గన్నవరం వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నేడు గన్నవరం గర్జించింది ఇది గోదావరి గర్జన ప్రభుత్వ వ్యతిరేకతకు అడ్డం బట్టి స్పందన ఈరోజు మిత్రుడు మీ అందరి అభిమాన నాయకుడు పవర్ స్టార్ ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకో పక్క అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యోగి కుమారుడు హరీష్ గారు గన్నవరం జనసేన అభ్యర్థి ఎన్డిఏ అభ్యర్థి అయినటువంటి సత్యనారాయణ గారు తమ్ముళ్ళు మిమ్మల్ని చూస్తే అనిపించింది ఎన్నికలు లాంఛనమే మనమే గెలుస్తున్నాం మన ఆడబిడ్డల స్పందన చూశాను వేరే వనితలైతే ఎప్పుడెప్పుడు పోలింగ్ వస్తుందా గ్లాసుకు గాజు గ్లాసుకు ఓటేసి గట్టిగా ఓటేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గుండెల్లోకి పంపించాలని మీరు చూస్తున్నారు ఇంకో పక్క హరీష్ తెలుగుదేశం సైకిల్ సైకిల్ గుర్తుకు ఓటేసి ఇద్దరు కలిసి రాష్ట్ర అభివృద్ధికి సహకరించే విధంగా ముందు బొమ్మను మిమ్మల్ని కోరుతున్నాం ఒక ఛాన్స్ నమ్మి మీరు అందరూ కూడా ఓట్లేశారు ఈ రోజు మిమ్మల్ని చూస్తున్నాను మీలో ఒక బాధ ఆవేదన అక్రందన అభద్రతా బాగుంది నేను పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాం మీ జీవితాల్లో వెలుగులు నింపాలని వచ్చాం ఇది తప్పకుండా సాధిస్తామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సిద్ధం సిద్ధం అంటున్న వాళ్ళకి మర్చిపోలేని యుద్ధం ఇద్దామని మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు దానికి మీరు సిద్ధమా తమ్ముళ్ళు ఆడబిడ్డలను మిమ్మల్ని అడుగుతున్నా ఈ నాకు చిరకాల మిత్రుడు బాలయోగ్ గారు కోనసీమకు వన్య తెచ్చిన వ్యక్తి బాలయోగి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక సాధారణ కుటుంబంలో పుట్టి అసాధారణ ప్రతిభతో దేశంలోనే స్పీకర్ పదవికు వన్య తెచ్చిన వ్యక్తి బాలయోగి బాలయోగి చనిపోయారు కానీ ఆయన మీ గుండెల్లో శాశ్వతంగా ఉంటాడు అది కోనసీమకాయన చేసిన అభివృద్ధి అది ఒకసారి మీరు ఆలోచిస్తే బాలయోగిని స్వీకరగా చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఈ నెలలో ముగ్గురు మహానుభావులు పుట్టారు మొన్నే అంబేద్కర్ గారి జయంతి జరుపుకున్నాం కాదు మొన్నే జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకున్నాం ఈరోజు జ్యోతిరావు గారి పూలే జయంతి జరుపుకుంటున్నాం మళ్ళీ ఈ నెల పద్నాలుగో తారీఖున అంబేద్కర్ గారి జయంతి జరుపుకోబోతున్నాం ఈ ముగ్గురి నాయకుల సాక్షిగా ఇక్కడ ఆమె ఇస్తున్నాం బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నారు ఈరోజు ఒక్కసారి చూస్తే బీసీలకి ఒక డిక్లరేషన్ ఇచ్చాం ఈ డిక్లరేషన్ లో బీసీల తలరాత మారుతుంది యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నా సప్లైన్ ద్వారా సంవత్సరానికి ముప్పై వేలు ఐదు సంవత్సరాల్లో లక్ష యాభై వేలు ఖర్చు పెట్టి బీసీలను ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే కాదు స్థానిక సంస్థల్లో మళ్ళీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకొస్తాం చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడతాం న్యాయం చేపిస్తాం తీర్మానం చేస్తాం కేంద్రంలో సాధించే వరకు పోరాడతాం చట్టబద్ధంగా కుల గణన చేస్తాం బీసీల రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తాం ఆదరణ కోసం ఐదు వేల కోట్లు ఖర్చు పెడతాం చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు చేసే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా ఇలాంటి బీసీలకు న్యాయం చేసే బాధ్యత ఈ ఈరోజు ఇంకొక పక్క మీరు చూస్తే రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఇది ఒక కీలక సమయం ఐదు సంవత్సరాల నరకానికి సంక్షోభానికి సమస్యలకి కష్టాలకి ఈరోజు చెక్కు పెట్టే రోజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమ్ముళ్ళు నేను అడుగుతున్నా ఈ కొండె ఆడబిడ్డల్ని ఐదు సంవత్సరాల పాలనలో మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని అడుగుతున్నా ఏ ఒక్కరికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ వర్గానికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ కుటుంబానికైనా న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత తమ్ముళ్ళు కరెంటు ఛార్జీ రెండు వందల రూపాయల కరెంటు ఛార్జీ ఈరోజు ఎంత అని అడుగుతున్నా రెండు వేలు అవునా కాదా ఎవరి వల్ల అయింది ఎవరి యొక్క ప్రమేయం అంటే రెండు వందల రూపాయలు రెండు వేలు చేసి నేను హామీలని నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారని గొప్పలు చెప్పుకునే ప్రభుత్వం మీకు కావాలని అడుగుతున్నా అంతేకాదు ఐదేళ్లలో పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా లేదా ధరలు పెరిగాయా లేదా ఏమమ్మా నిత్యావసర వస్తువులు కొంటున్నారా మీరు కడుపు నిండా తిండి తినే పరిస్థితిలో ఉన్నారా మీరు అన్ని పెరిగిపోయినాయి కడాన మీరు చూస్తే ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా పన్నులు పెరిగాయా లేదా చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి దుర్మార్గుడి ముఖ్యమంత్రి అంతేకాదు ఈరోజు మీరు ఒకసారి చూస్తే విధ్వంస పాలన తమ్ముళ్ళు మా పిల్లలు ఉన్నారు ఇక్కడ కోనసీమ అందాల సీమ ఈ కోనసీమ సినిమాలు ఏదైనా చూడాలంటే అందాలు చూపించాలంటే మొట్టమొదటి చూపించేది మా పవన్ కళ్యాణ్ గారితో సహా అందరూ కూడా కోనసీమని ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ నేను ఒకటి అడుగుతున్నా ఈ కుండే వాళ్ళని ఇక్కడ ఎవరన్నా చెడ్డ వ్యక్తులు ఉన్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరైనా వస్తే మంచి నీళ్లు ఇమ్మంటే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తం ఈ కోనసీమ వాసులది ఎప్పుడో కాటన్ కట్టాడు దౌడేశ్వరం బ్యారేజ్ అవునా కాదా ఇప్పుడు కూడా మీరు ఆరాధిస్తారు అవునా కాదా నేను అడుగుతున్నా అలాంటి కోనసీమలో జమ్మూ అండ్ కాశ్మీర్ మారిగా ఇంటర్నెట్ బంద్ చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముడు ఏం జరిగింది జిల్లాలో ఏంటి మీరు దుర్మార్గుల ఎవరు పెట్టారు విరోధం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహనుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది నా బాధ ఒకప్పుడు ఈ కోనసీమ చూస్తే గోదావరి జిల్లాలు చూస్తే పౌరుషంగా మాట్లాడడం కూడా తెలియని గోదావరి జిల్లాలో చిచ్చు పెట్టి చలిగాంచుకునే పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు నేను అడుగుతున్నా ఇక్కడ తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్సి పెట్టారా అని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ ఇచ్చారని అడుగుతున్నా ఒక్కడికైనా ఉద్యోగాలు వచ్చాయా మళ్ళీ మీకు జాబులు రావాలంటే మా కూటమి రావాలి అప్పుడే ఇక్కడుండే యువతకు ఉద్యోగాలు అందుకే నిర్ణయం చేశాం అధికారం వస్తనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాం అది మా కమిట్మెంట్ అందుకే మీకు హామీ ఇస్తున్నా మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాధని మీ అందరికి హామీ ఇస్తున్నా తమలో ఇక్కడే గోదావరి ఉంది ఇసుక దొరుకుతా ఉన్నా మీకు ఒకప్పుడు తెలుగుదేశం లో వెయ్యి రూపాయల ట్రాక్టర్ ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఐదు వేలు అవునా కాదా ఐదు వేలు ఎవడికి పోతుంది ఈ డబ్బులు ఎవరు తినేస్తున్నారు ఈ డబ్బులు అంటే నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టి ఒక వ్యక్తి పొట్ట నింపుకుంటున్నాడంటే ఇది సబబా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడ చూసినా ఇసుక దంద ఇసుక మేఫియా ఇష్టానుసారంగా తయారయ్యే పరిస్థితి వచ్చారు నేను ఒక్క విషయం అడుగుతూనే ఇక్కడ మందుబాబులు కూడా ఉన్నారు తమ్ముళ్ళు తెలుగుదేశం పార్టీ ఆయంలో క్వార్టర్ బాట్లు ఎంత అరవై రూపాయలు ఇప్పుడు క్వార్టర్ బాటిల్ ఎంత రెండు వందలు నూట నలభై రూపాయలు వ్యత్యాసంనా కాదా ఎవరి జోపిలేకి డబ్బులు పోతా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా రెండు వేల పద్నాలుగులో పోటీ చేయకుండా ఎన్డీఏకి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అందుకే ఆ రోజు చూస్తే గోదావరి జిల్లాలో వన్ సైడ్ ఎలక్షన్లు జరిగాయి ఇప్పుడు ఇద్దరం కలిశాం మూడోది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉండే బీజేపీ ముగ్గురం కలిసి వచ్చాం ఇంకా తిరుగుంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడుకునే దమ్ము జగన్ కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నిలబడ అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే అందరూ మీరే కాదు కడాన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఒక్క ఉద్యోగ బాగున్నాడో ఇక్కడే పోలీసులు ఉన్నారు పోలీసులు మీకు కూడా ఒక్క విషయం నేను చెప్తున్నా జగన్ దెబ్బకు రాష్ట్రంలో మొత్తం భ్రష్టు పట్టిచ్చే పరిస్థితి వచ్చాడు ఒక రంగం కాదు అన్ని రంగాలు దెబ్బతిన్నాయి ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత గ్యారంటీ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే అభద్రత జీవితానికి గ్యారంటీ లేని పరిస్థితి ఈ రోజే విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది ఎస్పీఎస్ కానిస్టేబుల్ గా ఉన్న శంకర్రావు ఒక కానిస్టేబుల్ ఇతను తీవ్రమైన ఒత్తిళ్లతో ఆర్థిక ఇబ్బందులతో తుపాకి కాల్చుకొని చనిపోయే పరిస్థితికి వచ్చాడు నేను ఇక్కడ పో